ఇప్పుడే కింగ్డమ్ మూవీ అయితే చూడటం జరిగింది. అబ్బబ్బ, గౌతమ్ గారు ఏమన్నా తీశారు అసలు. జెర్సీ ఒక లెక్క అయితే కింగ్డమ్ ఇంకో లెక్క అనమాట. ఎమోషన్ అయితే మాత్రం బ్రదర్ ఎమోషన్ చాలా బాగా అయితే వర్కౌట్ అయింది. vijay devarakonda ఒక పక్క, ఆ, సత్యదేవ్ గారు ఒక పక్క, అంటే ఆ ఇద్దరు ఒక యాక్టింగ్ కోసమే పుట్టారు అన్నట్టు తెలుస్తుంది. ఆ యాక్టింగ్ అయితే ఇరగ్గొట్టేశారు నిజంగా. వాళ్ళిద్దరు లేకపోతే ఆ బ్రదర్ ఎమోషన్ అయితే వర్కౌట్ అయ్యేది కాదు. నిజంగా అంటే సూపర్ సూపర్ సూపర్. అంతేకాకుండా విలన్ క్యారెక్టర్ మొన్న ఏదైతే స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చాడో ఆ స్పీచ్ ఎంత అదరగొట్టాడో ఇక్కడ యాక్టింగ్ కూడా ఆపోజిట్ గా అదరగొట్టేశాడు. ఆ శ్రీకాంత్ అనుకుంటా పేరు, చాలా అంటే చాలా బాగా చేశాడు. ముగ్గురు యాక్టింగ్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు చేస్తే ఎలా ఉంటుందో అదే కింగ్డమ్ మూవీ. సూపర్ అంటే సూపర్ ఎమోషన్ అయితే మాత్రం. అలాగే దీనికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనిరుద్ధ్ అయితే మాత్రం ఇరగ్గొట్టాడు, మామూలుగా కాదు. అంటే ఒక బక్కోడు బక్కోడు అంటారు కదా, ఆ బక్కోడే ఈ సినిమాకి వెన్నుముక నుంచున్నాడు అనమాట. సూపర్ బ్యాక్గ్రౌండ్ స్కోరు అదరగొట్టేశాడు. ఇక కింగ్డమ్ గురించి కంపల్సరీ ఎందుకు చూడాలి అంటే, అంటే మ్యూజిక్ పరంగా, అలాగే vijay devarakonda యాక్టింగ్ పరంగా, ఒక బ్రదర్ బాండ్ కోసం ఈ సినిమా అయితే చూడాలి. భాగ్యశ్రీ అయితే మాత్రం అంటే ఏదో ఉంది అంతేగాని ఆవిడ గురించి అయితే వెళ్ళక్కర్లేదు. Super super super. Part two కూడా ఉంటదని చెప్పి అనౌన్స్మెంట్ జరిగింది. అలాగే ఏదైతే విలన్ చనిపోయి ఇంకొక విలన్ వస్తాడు, ఆ విలన్లో ఇంకో హీరో ఉన్నాడని చెప్పి చెప్పడం జరిగింది vijay devarakonda కూడా. ఆ హీరో ఎవరు గురి- కూడా వెయిటింగ్, పార్ట్ టూ ఎప్పుడు వస్తుందా అని చెప్పి. ఇక నాగవంశీ గారికి వరుసగా హిట్లు వస్తానే ఉన్నాయి. ఏదైతే మ్యాట్ టూ కానీ, అలాగే చూసుకున్నట్టయితే డి డిల్లు టూ కానీ, ఇది కూడా టూ వస్తుంది, ఇది కూడా హిట్ ఇంకా అలాగే నడుస్తూ ఉంటుంది. ఇక ఈ కింగ్డమ్ అయితే మాత్రం అంటే చాలా మంది నెగిటివ్ రివ్యూస్ ఉంటది కదా, వాళ్ళని మాత్రం తగలబెట్టేసండి. నిజం చెప్తున్నా, ఆ నెగిటివ్ రివ్యూ వల్ల మంచి సినిమాను కూడా చెడగొడుతున్నారు. వాళ్ళనైతే తగలబెట్టేద్దాం. ఇంకా మీరైతే లేట్ లేకుండా కింగ్డమ్ మూవీకి అయితే వచ్చి ఆ, చూడండి. అంతవరకు స్టేట్ ఉంటూ Telugu seventy MM cameraman నాగరాజ్తో Aditya signing off. Bye bye.